అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి మనకు 7,000 మరియు 4,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక 5వ తారీఖు నుంచి కూడా ఈ డబ్బులు విడుదల చేస్తామని చెబుతూ ఉన్నారు. ఇక అధికారిక ప్రకటన అయితే ఇంకా రాలేదు, కానీ అన్అఫీషియల్ అప్డేట్ అనమాట. దయచేసి మరింత సమాచారం కోసం తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ యొక్క వీడియోని అయితే షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. మీ బంధువులు, స్నేహితులందరికీ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటాయి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న ఏపీ ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే తీసుకురాబోతోంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలే కాకుండా మరిన్ని పథకాలు రైతుల కోసం అయితే వస్తాయి. ఇక రైతులకు సంబంధించినటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అన్న. నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఈ నెల 5వ తారీఖు నుంచి డబ్బులు వేస్తామన్నారు, కానీ ఇంకా ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కానీ మనకు పిఎం కిసాన్ డబ్బులు కూడా వేస్తామన్నారు, కానీ మనకి ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదండి. తప్పకుండా రైతులకు గనక ఈ రెండు పథకాల డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయించుకున్నారు. annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ తరపున 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలనుకున్నారు. ఇక మరిన్ని వివరాలను అయితే మనం ఇప్పుడే చూద్దాం. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు దసరా కానుకల 5 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేస్తున్నట్లు మనకు హామీ అయితే ఇచ్చారనమాట. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం చూస్తే రైతులకందరికీ కూడా యొక్క డబ్బులను అయితే విడుదల చేయాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఈ యొక్క ఎవరైతే మనకు ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి మనకు లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారండి. ఈ యొక్క లిస్ట్ అనేది ఎక్కడ అందుబాటులో ఉంటుంది, ఈ లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి, మనకు ఏ రైతులకు డబ్బులు ఇస్తారు, ఏ రైతులకు డబ్బులు ఇవ్వరు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా వీడియోను స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీ లైక్ కోసం నేను ఎదురు చూస్తుంటాను. అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్నా సపోర్ట్ చేయట్లేదు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటూ ఉంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ చాలా విలువైంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాము. ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukibhava PM Kisan పథకాల ద్వారా మనకు ఒక్కో రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. అంటే భూ యజమానులకే కాకుండా కౌలుకు చేస్తున్నటువంటి వారికి కూడా, కౌలు రైతులకు కూడా మనకి యొక్క annadata sukibhava PM Kisan పథకాల ద్వారా మనకు వారికి కూడా 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు యొక్క annadata sukibhava PM Kisan పథకాల ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక తొలి విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు annadata sukibhava పథకం ద్వారా మనకు ఏదైతే ఆయన తొలి విడత 9,000 రూపాయలు అయితే ఇస్తారు. ఇక పిఎం కిసాన్ ద్వారా మనకు మరొక 2,000 అదనంగా అయితే రైతుల ఖాతాల్లోకి అయితే అందుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని గమనించండి. మీకు డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇక దీనికంటే ముందే రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరు చేయాల్సినటువంటి మొదటి పని ఏంటంటే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం. చాలామంది ఇంకా దరఖాస్తు చేసుకోలేదని ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరైతే పొందారో వారందరూ కూడా ఇంకా దరఖాస్తు చేసుకోలేదని, ఇక దరఖాస్తుల కోసం మీరందరూ కూడా వెంటనే దరఖాస్తులు చేసుకోవాలని కూడా సూచించింది. ఇక దరఖాస్తు ఎలా చేసుకోవాలి అంటే మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి కానీ లేకపోతే మీ సేవా కేంద్రానికి కానీ వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క bank account xerox, Aadhaar card, phone నెంబర్తో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకాల ద్వారా ప్రతి ఏడాది కూడా 20,000 రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతన్నలకైతే అందిస్తుందన్నమాట. ఇక కౌలు రైతులు ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే, ఎవరైనా సరే మీరు కౌలుకు చేస్తున్న వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేస్తున్న వారు కానీ, అటవీ భూములు సాగు చేస్తున్న వారు కానీ, మీరందరూ కూడా ఏం చేయాలంటే నేరుగా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క భూ యజమాని యొక్క ఆధార్ కార్డు, మీ భూ యజమాని యొక్క ఆధార్ కార్డుతో పాటు మీ యొక్క Aadhaar card, ration card, bank account సహాయంతో మీరు యొక్క ముందుగా సిసిఆర్సి కార్డు అనే దానికి అప్లై చేసుకోవాలి. ఇక ఈ సిసిఆర్సి కార్డు కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఒక సిసిఆర్సి కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకుని మీరు యొక్క డబ్బులైతే అంటే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు కూడా మామూలు భూ యజమానుల రైతులతో పాటు కూడా మీకు 20,000 రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి ఏడాది కూడా అందించడం అయితే జరుగుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు పైసలు అయితే జమ చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా మనకు సీఎం గారు అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఇక ఈ డబ్బులు రావాలంటే మీకు అందరికీ కూడా ఏంటంటే మీకు ముందుగా మనకు వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే లిస్ట్ అనేది విడుదల చేస్తారండి. మీకు లిస్ట్ అనేది విడుదల చేసి ఆ లిస్టు ప్రకారం మీకు ఏంటంటే మనకు ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేస్తారనమాట. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయన్నమాట. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఈ యొక్క ఏదైతే మనకు ఈ యొక్క annadata sukibhava పథకం ఉందో ఆ పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్న వారికి ఈ లిస్టులో పేర్లు అయితే ఉంటాయి. ఆ లిస్టు ప్రకారం మీరు ఈ యొక్క పథకాన్ని అయితే సద్వినియోగం చేసుకుంటే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. చాలామంది ఇంకా ఒకవేళ మీరు దరఖాస్తు చేసుకున్నా కూడా అందరూ చేసే బిగ్ మిస్టేక్ ఏంటంటే ఈ డబ్బులు జమ కాకపోవడానికి కారణాలు ఏంటంటే మీరు ఈకేవైసీ చేసుకోవట్లేదు. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవట్లేదు. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. ఇక ఎన్పిసిఐ లింక్తో పాటు ఈకేవైసీ మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా వెంటనే ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు అమౌంట్ అనేది విడుదల చేసుకోవడానికి, విడుదల అయిన వెంటనే మీకు జమ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు తెలియని వాళ్ళకు కూడా చెప్పండి, వారిని కూడా ఈ విధంగా చేసుకోమని చెప్పండి. మీకు అప్పుడే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయన్నమాట. 17 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక పిఎం కిసాన్ కింద 18వ విడత డబ్బులకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. వచ్చే నెల 5 తారీఖు నుంచి అంటే ఈ రైతు భరోసా అంటే annadata sukibhava పథకం ద్వారానే మీకు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు 9,000 రూపాయలు అయితే వస్తుంది.